హాయ్ అండి, welcome to my channel. ఇది మొదటి శ్రావణ శుక్రవారం కదండి. రెండు వేల ఇరవై ఐదులో మనకి మొదటి శ్రావణ శుక్రవారం ఇరవై ఐదు జూలైలో పడింది. కావున మనం ముందుగానే మన ఇంటిని శుభ్రపరచుకోవాలి. శ్రావణ మాసం అంటేనే ఎంతో ప్రీతికరమైన మాసం. మనం ఇల్లు కూడా కళకళలాడుతూ ఉండాలి. గడపలకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. అలాగే ఇంటిని మామిడి మామిడి తోరణాలతో అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో అమ్మవారికి అమ్మవారికి కావలసిన నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మొదటి వారం చాలా బాగా జరుపుకున్నాను. నేను చేసిన ప్రసాదం పెసరపప్పు బియ్యంతో చేసిన ప్రసాదం మొదటి వారం అమ్మవారికి ప్రసాదంగా పెట్టాను. అమ్మవారికి పెసరపప్పుతో చేసిన ప్రసాదం అంటే ఎంతో ప్రీతికరం అన్నమాట. మనం ప్రసాదం చేసేటప్పుడు చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. ఒకవేళ వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ చేయలేదు, చేయవచ్చా అంటే తప్పకుండా చేయవచ్చు. కలసం పెట్టుకోవడానికి ఆచారం అని అనుకునేవారు మనం మన పూజ మందిరంలోనే ఆ అమ్మవారిని పూజించుకోవాలి. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారం జరుపుకుంటాం కదా. ఎవరికైనా ఆటంకం ఉన్నట్టయితే ఫస్ట్ శుక్రవారం చేసుకోవచ్చండి. లేదంటే పౌర్ణమికి తర్వాత ఇంకో రెండు శుక్రవారాలు ఉంటాయి కదా, అప్పుడైనా మనం పూజ చేసుకోవచ్చు. మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన పూజ ఎప్పుడంటే పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారమే మనం పూజ బాగా చేసుకోవాలి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఫస్ట్ శుక్రవారం చేయడం. నేను ఎప్పుడు పౌర్ణమికి వచ్చిన శుక్రవారమే చేసేదాన్ని, కానీ ఈ సంవత్సరం నాలుగు శుక్రవారాలు చేస్తున్నాను. మొదటి శుక్రవారం కలసం పెట్టుకొని ఉప్పు దీపం పెట్టుకున్నానండి. నేను ఉప్పు దీపం వెలిగించి తరువాత అమ్మవారికి నేను చేసిన ప్రసాదం పెట్టాను. పెట్టిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి నేను హారతి తీసుకున్నాను. అలాగే అమ్మవారికి లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. అష్టోత్తరంతో కానీ మీకు వచ్చిన అమ్మవారి స్తోత్రం ఏది వచ్చినా అయినా చదువుకోవాలి. ఇలా చేయడం వలన మనకి ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యంతో ఉంటాము. ఆ వరమహాలక్ష్మీదేవి ఆశీస్సులు మన పైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.